హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ CM Chandrababu Naidu గారు ఏపీ రైతులకు, మహిళలకు, అలాగే వివిధ పథకాలకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. వివిధ పథకాలకు సంబంధించి తొలి సంతకం కూడా ఈ నెల 9వ తారీఖునైతే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం కూడా ఈ పథకాలకు సంబంధించి చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ CM Chandrababu Naidu గారు అయితే ఎన్నికలు ముగిశాయి కాబట్టి ఇప్పుడు ఈ నెల 9వ తారీఖున ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ప్రమాణం స్వీకారం చేసిన అనంతరం మహిళలకు, అదేవిధంగా రైతు భరోసా, అలాగే ఉచిత బస్సు, పెన్షన్లు, వివిధ పథకాలకు సంబంధించి తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. మొదటగా అయితే పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వృద్ధాప్య వికలాంగులు ఉన్నారో వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలు, వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు అనేది కూడా మొదటగా అయితే రేపు నెల నుంచి అమలు చేయబోతున్నారు. అలాగే అమ్మఒడి, చేయూత, రైతు భరోసా, వివిధ పథకాలకు సంబంధించి కూడా ఎప్పుడు అనౌన్స్మెంట్ అనేది కూడా, అంటే ఎప్పుడు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారనేది కూడా ఈ నెల 9వ తారీఖునైతే స్పష్టత అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మొత్తానికి అయితే పెన్షన్లకు సంబంధించి అమౌంట్ మాత్రం రేపు నెల అంటే జూలై 1వ తారీఖు నుంచి 4,000 రూపాయలు అనేది కూడా వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వికలాంగుల పెన్షన్కి సంబంధించి 6,000 రూపాయలు, కిడ్నీ సమస్యలు, వివిధ సమస్యలతో ఉన్న వారికి కూడా 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు అయితే పెన్షన్లు అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.